హాయ్ అండి, ఈరోజు మనం ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. మార్క్ చే చాలా ఈజీగా మార్క్ చేసుకొని కటింగ్ అనేది చూద్దాము. ఇప్పుడు ఇలాగా బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఈ విధంగా అనేది మార్క్స్ పెట్టుకోవాలండి. డాట్స్ పెట్టుకొని ఇప్పుడు ఒక లైన్ లాగా ఆ మార్క్స్ని కలుపుతూ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏ బ్లౌజ్కైనా సరే అండి టూ ఇంచెస్ పైకి అనేది చూపిస్తున్న విధంగా టూ ఇంచెస్ పైకి అనేది మార్క్ చేసుకోవాలి. ఏ సైజ్ బ్లౌజ్కైనా సరే అండి టూ ఇంచెస్ అనేది పైకి మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ రెండు డాట్స్ని కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగా చేసేసుకున్న తర్వాత ఇది ఎందుకోసం అంటే షేప్ బెల్ట్ కోసం అండి. ఇలాగ వన్ ఇంచ్ పైకి అనేది మార్క్ చేసుకోవాలి ఫ్రంట్లో. బ్యాక్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్కి పైకి మాత్రం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ హార్మ్ డౌన్ ఉంది కదండి, హార్మ్ డౌన్ అనేది ఫ్రంట్ పార్ట్కి మాత్రం హాఫ్ ఇంచ్ అనేది తగ్గించేసుకోవాలి మనం, బ్లౌజ్కైనా డ్రెస్సెస్కైనా సరే అండి. ఫ్రంట్ పార్ట్ అనేది ఆర్మ్ డౌన్ అనేది హాఫ్ ఇంచ్కి తగ్గించేసుకోవాలి. ఇప్పుడు నెక్ అనేది మార్క్ చేసుకున్నాము. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదండి, హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకోవాలి ఖర్చుల కోసం. వదిలేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ని ఆది బ్లౌజ్ని తీసుకొని ఉక్సు పట్టి సైడ్ మాత్రమే కొలుసుకోవాలండి. ఇలాగా చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచు లైన్ ఉంది కదండి, దానిపైన నుంచి షోల్డర్ జాయింట్ ఉంది కదా, అక్కడికి ఆ లైన్ పైన షోల్డర్ జాయింట్ని ఇలా ఉంచుకొని ఇలాగ కొంచెం కొంచెం నెక్ అనేది చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత ఇక్కడ ఇలాగ ఒక మార్క్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒక పావు ఇంచు ఖర్చుల కోసం పైకి అనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఖర్చుల కోసం మార్క్ చేసుకొని ఇప్పుడు ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకొని ఒక సర్కిల్ అనేది మిడిల్లో ఇచ్చేసుకోవాలండి. ఈ మూల సైడు ఇక్కడ ఒక సర్కిల్ లాగా ఒక రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా ఇలాగా ఇచ్చేసిన తర్వాత బ్రాడ్ నెక్ కావాలి అనుకున్న వాళ్ళు ఒక హాఫ్ ఇంచ్కి ఇలాగ ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్కి పెట్టుకోవచ్చండి. లేదు ఇంకా ఎక్కువ బ్రాడ్ కావాలి అనుకుంటే వన్ ఇంచ్కి కానీ పెట్టుకోవచ్చండి. చూపిస్తున్న విధంగా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్కి ఒక సర్కిల్ అనేది ఇచ్చేసుకుంటే సరిపోతుందండి, బ్రాడ్గా వస్తుంది నెక్. లేదు నార్మల్గా చాలనుకుంటే నార్మల్గా సరిపోతుందండి, ఎక్స్ట్రా ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం చిన్న సైజు బ్లౌజు పెద్ద సైజు బ్లౌజ్ బట్టి డాట్స్ అనేది మార్క్ చేసుకోవాలండి. చిన్న సైజ్ ఇప్పుడు చిన్న సైజ్ అంటే twenty eight, twenty nine, thirty అన్నీ చిన్న సైజ్ అండి. పెద్ద సైజ్ అంటే థర్టీ అబోవ్ ఉన్నవన్నీ పెద్ద సైజ్ అన్నమాట. ఇప్పుడు నేను చిన్న సైజ్ బ్లౌజ్నే తీసుకున్నాను కాబట్టి టూ అండ్ హాఫ్ ఇంచ్కి అనేది నేను మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు అలాగే టూ అండ్ హాఫ్ ఇంచ్ అనేది డాట్ పొడవుని మార్క్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు కిందకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా చేసుకోవాలండి, అర్థమవుతుంది కదా. చేసుకున్న తర్వాత ఇప్పుడు వన్ ఇంచ్ పైకి అనేది నేను మార్క్ చేశాను కదండి, ఆ వన్ ఇంచ్ పైకి ఇలాగ ఇలాగ డాట్స్ పెట్టుకొని కలుపుకోవాలండి. ఇలాగ బ్యాక్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకున్నాం కదా, ఈ చూపిస్తున్న విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు మనం టూ అండ్ హాఫ్ అనేది డాట్ పొడవు తీసుకున్నాం కదండి, అందులో హాఫ్కి ఫోల్డ్ చేసుకుని ఇలా టేపు ఇలాగ ఒక మార్క్ అనేది ఇచ్చేసుకోవాలి. అది మిడిల్ పాయింట్ అండి. అక్కడి నుంచి పైకి మనం డాట్ పొడవుని చూసుకోవాలి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది నేను తీసుకున్నానండి. తర్వాత ఇప్పుడు టూ డాట్స్ని కలుపుతూ చూపిస్తున్న విధంగా టూ డాట్స్ని ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు మెయిన్ డాట్ అనేది అయిపోయింది. ఇప్పుడు సెకండ్ డాట్ ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఇలాగా ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకు అనేది మార్క్ చేసుకోవాలండి. ఎందుకోసం అంటే ఈ హాఫ్ ఇంచ్ని మనం మెజర్ I mean కొలవకూడదు. ఇక్కడి నుంచి హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఎంత ఉంది అని చెప్పేసి చూసుకోవాలండి. ఎంత ఫైవ్ అంటే ఫైవ్లో హాఫ్, ఫోర్ అంటే ఫోర్లో హాఫ్కి ఇలాగా టేప్ని ఫోల్డ్ చేసుకుని అక్కడికి ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలండి. అక్కడి నుంచి డాట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. నేను టూ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటున్నానండి. టూ అండ్ హాఫ్ ఇంచే తీసుకోవాలి. అలాగా డాట్ పొడవుని మార్క్ చేసుకోవాలండి. చూసారు కదా, రెండో డాట్ కానీ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ డాట్ అనేది ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. ఇలాగా మిడిల్కి ఫస్ట్ డాట్ సెకండ్ డాట్కి మిడిల్కి అనేది ఒక ఇలాగా మార్క్ చేసుకోవాలండి. థర్డ్ డాట్ కోసం చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని కొంచెం రఫ్ చేసుకుంటే మనకి ఒక లైన్ అనేది ఏర్పడుతుందండి. ఆ లైన్ పైన ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డాట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఫోర్ ఇంచెస్ అనేది నేను పెడుతున్నానండి డాట్ పొడవు. ఇంకా నాలుగవ డాట్ కానీ మార్క్ చేసుకోవాలి అంటే ఇటు సైడ్ ఇక్కడ అనేది చూపిస్తున్న చోట నాలుగో డాట్ని మార్క్ చేసుకోవచ్చండి. అదేమి ఖచ్చితంగా అనేది ఏం లేదు, చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఇలాగ కట్ చేసేసుకున్నాం కదండి, చూసారు కదా, చాలా ఈజీగా మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది డాట్స్ చాలా ఈజీగా చూసుకున్నాం కదా. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్ మోర్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ విధంగా కట్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకోవడం వల్ల మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. Thank you for watching.